అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part-21లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పల్లి పల్లి, నేను మానస వినయ్ ఊరెళ్తున్నాం, ఇల్లు జాగ్రత్త అన్నాడు అర్జున్. అలాగే సార్ అన్నాడు పల్లి. అంతలోనే మానస కూడా వచ్చింది. పల్లి వెళ్ళిరానా అంది. సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి అన్నాడు. పల్లి, చెప్పడం మర్చిపోయాను, మీ ఆవిడను కూడా ఇక్కడికే రమ్మని చెప్పు, మేం తొందరగానే వచ్చేస్తాం. కానీ సుగుణ కడుపుతో ఉంది కదా, ఒక ఆడమనిషి ఇంట్లో ఉండడం చాలా అవసరం. ఇక నుండి మీ ఆవిడ కూడా ఇక్కడే పని చేసుకుంటుంది, సరేనా అంది. పల్లి అర్జున్ వైపు చూశాడు. మీ మానసమ్మ చెప్పిందిగా, ఇంకా నా వైపు చూడడం ఎందుకు పల్లి, రమ్మని చెప్పు అన్నాడు. సరే సార్ అన్నాడు. పల్లి, ఇంతకు ముందులాగా సుగుణకు భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. తనకు కావాల్సినవి చేసి పెట్టండి. తను ఆర్డర్లు వేస్తే మాత్రం ఏ పని చేయకండి, సరేనా అంది. సరే అన్నాడు పల్లి. అర్జున్, వినయ్ వచ్చేశాడా అంది. బయటే ఉన్నాడు, వెళ్దాం పద అన్నాడు. సరే, సుగుణతో ఒక మాట చెప్పి వచ్చేస్తా, నువ్వు పద అంది. అర్జున్ లగేజ్ బ్యాగ్ తీసుకొని వచ్చి కారులో కూర్చునేశాడు. మానస సుగుణ రూంలోకి వెళ్ళింది. సుగుణ అంది. పడుకొని ఉన్న సుగుణ లేచి కూర్చొని చెప్పు మానస అంది. మేం ఊరెళ్తున్నాం సుగుణ, తొందరగా వచ్చేస్తాం. నీకు ఏం కావాలో పల్లిని అడుగు, చేసి పెడతాడు. పల్లి వైఫ్ని కూడా రమ్మని చెప్పాను నీకు తోడు కోసం. ఇలా పడుకొనే ఉండకు, టైంకి ఫుడ్ తినాలి కాబట్టి వెళ్ళి తిను. ఇంతకు జగదీష్ ఎక్కడా అంది. ఆయన బయటకు వెళ్ళారు అంది. సరే మేం వెళ్ళొస్తాం అంది. సరే మానస అంది సుగుణ. మానస వచ్చి కారులో కూర్చుంది. కారు బయలుదేరింది. మానసకు మనసంతా ఏదో భయం, ఆందోళన మొదలయ్యాయి. తనని చూడగానే అన్నలు వదినలు ఎలా రియాక్ట్ అవుతారు? ఊర్లో మా పరువంత తీశావు అని తిడతారా? వీడి కోసమే ఇంట్లోంచి వెళ్ళిపోయావా అని దూషిస్తారా? దేవుడా, నన్ను ఎన్ని తిట్టినా పర్వాలేదు, అర్జున్ని మాత్రం ఏమనకుండా చూడు. తనకు ఎటువంటి అవమానము జరగడానికి వీల్లేదు. అక్కడ అర్జున్ ఏమాత్రం బాధపడినా నేను తట్టుకోలేను అనుకుంది. మానస అన్నాడు అర్జున్. ఆలోచనల్లో ఉన్న మానస నిదానంగా అర్జున్ వైపు చూసింది. మన పెళ్ళయ్యాక ఫస్ట్ టైం ఇంత దూరం ప్రయాణం కదా అన్నాడు. అంది. మానస మొహంలో ఆనందం లేదు, ఆందోళన తప్ప. ఏమైంది మానస అలా ఉన్నావు అన్నాడు. కొంచెం టెన్షన్గా ఉంది అర్జున్, ఎవరు ఏమంటారో అని భయం కూడా ఉంది అంది. మానస భుజాల చుట్టూ చెయ్యి వేసుకుని దగ్గరగా జరిగి కూర్చున్నాడు. మానస అతని భుజం మీద తల ఆనించుకొని కళ్ళు మూసుకుంది. మానస, ఎవరు ఏమన్నా నువ్వు పట్టించుకోకు. బాధలోనో కోపంలోనో మాటలు అనడం సహజం. నువ్వు వాటికి కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉండు అన్నాడు. సరే అంది. చాలాసేపటి తర్వాత ఊరు దగ్గరకు వచ్చింది.
అర్జున్ మానస తన అన్న వదిన ఇళ్లకు వెళ్ళడానికి కావలసిన పండ్లు పూలు కొన్నారు. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ మానసకు మనసులో భయం, ఆందోళన ఎక్కువైపోయాయి. కారు ఊర్లోకి వచ్చింది. ఊరి రూపురేఖలు కూడా కొంచెం మారాయి. కారు ఇంటి వరకు వెళ్ళింది. మానస ఊరిని వదిలేసి దాదాపుగా సంవత్సరం పైనే అవుతుంది. తనుండే ఇంటి దగ్గర కారు దిగారు. ఎవరిదో కారు వచ్చింది అంటూ చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళంతా వచ్చి నిలబడ్డారు. మానసను చూసి గుసగుసలు మొదలయ్యాయి వాళ్ళందరిలో. ఇంతలో మానస చిన్న వదిన ఝాన్సీ కూడా వచ్చింది. మానసను చూడగానే ఆశ్చర్యపోయింది. వదిన అంది మానస. రా మానస లోపలికి రండి అంది. అర్జున్ వెళ్దాం రా అంది మానస. ముగ్గురు లోపలికి వెళ్ళారు. చిన్నన్నయ్య వదినల కోసం తెచ్చినవి వదిన చేతిలో పెట్టింది. మానస టీ పెడతాను ఉండు అని కిచెన్లోకి వెళ్ళింది. పద వదిన నేను వస్తాను అంది మానస వదిన వెంటే నడుస్తూ. మానస ఇంతకాలం ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు అంది. నేను బెంగళూరులో ఉన్న వదిన, చాలా బాగున్నా. అన్నయ్య ఎలా ఉన్నాడు అంది. బాగానే ఉన్నాం, మీ అన్నయ్య పొలానికి వెళ్ళాడు అంది ఝాన్సీ. వదిన మరి మిగిలిన అన్నయ్యలు వదినలు ఎలా ఉన్నారు అంది. మానస మీ రెండో అన్నయ్య 2 నెలల ముందు అని ఆగిపోయింది. ఏమైందో చెప్పు వదిన అంది మానస. చనిపోయాడు మానస అంది ఝాన్సీ బాధగా. మానస కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. ఏమంటున్నావు వదిన అంది ఏడుస్తూ. అవును మానస, చేనులో పనిచేస్తుంటే పాము కాటేసింది. అదేదో పురుగు కరిచింది అనుకొని ఉండిపోయాడంట. ఆ తర్వాత కాసేపటికి చనిపోయాడు అంది ఝాన్సీ కూడా కళ్ళు తుడుచుకొని. మానసకు ఏడుపు ఆగలేదు. చిన్నపిల్లలా ఏడ్చింది. మానస ఏడుపు విని అర్జున్ లోపలికి వచ్చి ఏమైంది మానస అన్నాడు. ఏం లేదు అంది ఝాన్సీ. మరెందుకు తను అంతలా ఏడుస్తుంది అన్నాడు. అది వాళ్ళ అన్నయ్య చనిపోయాడు, అందుకే ఏడుస్తుంది అన్నాడు. ఏంటి అన్నాడు అర్జున్ ఆశ్చర్యంగా. అవును అంది ఝాన్సీ. మానస అన్నాడు అర్జున్ మానసను పట్టుకొని. అర్జున్ నేను అన్నయ్యను చివరిసారి కూడా చూడలేకపోయాను అంది ఏడుస్తూ. అర్జున్ మానసను గట్టిగా పట్టుకొని నీకు ఆ అదృష్టం లేదు మానస, బాధపడకు అన్నాడు. మానస చాలాసేపు ఏడుస్తూనే ఉంది. మానస అయిపోయిన దాని గురించి ఇలా ఏడవడం బాగుండదు, వెళ్ళి అక్కని మాట్లాడించుకొని రాపో అంది ఝాన్సీ. అలాగే వదిన అని అర్జున్తో పాటు రెండో అన్నయ్య ఇంటికి బయలుదేరింది. మానస వెళ్ళేసరికి తన వదిన హాల్లో కూర్చొని ఎవరితోనో మాట్లాడుతుంది. మానసను చూసినా చూడనట్టు ఉండిపోయింది. వదిన అంది మానస వెళ్ళి. నువ్వు ఎవరో మాకు తెలియదు, దయచేసి మా ఇంటికి రాకు అంది ఆవిడ. వదిన సారీ అంది ఏడుస్తూ. ఆవిడ ఇంటి లోపలికి వెళ్ళి డోర్ వేసేసుకుంది. వదిన వదిన అని మానస పిలుస్తున్న ఆవిడ పట్టనట్టు ఉండిపోయింది. కొద్దిసేపు మానస ఏడుస్తూ అక్కడే ఉంది. అయినా ఆవిడ డోర్ తీయలేదు. మానస వెళ్దాం పద అన్నాడు అర్జున్. అర్జున్ ఒక్కసారి అన్నయ్యను చూస్తాను అర్జున్ అంది కళ్ళు తుడుచుకొని. తర్వాత చూద్దు గాని ఇప్పుడు మీ వదిన కోపంగా ఉంటుంది అన్నాడు.
సరే అని పెద్దన్నయ్య ఇంటికి వెళ్ళారు. మానస పెద్దన్నయ్య వదిన ఇద్దరూ బయటే ఉన్నారు. మానస అన్నాడు పెద్దన్నయ్య ఆశ్చర్యంగా. అన్నయ్య అంది దగ్గరకు వెళ్ళి. ఎలా ఉన్నావు అన్నాడు ఆప్యాయంగా. బాగున్నాను అంది వదిన. బాగున్నావా అంది వదిన వైపు చూసి. ఆవిడ అర్జున్ వైపు అనుమానంగా చూస్తూ బాగానే ఉన్నాము అంది. పిల్లలెక్కడా అన్నయ్య అంది. స్కూల్కి వెళ్ళారమ్మా అన్నాడు. అర్జున్ చేతిలో ఉన్న కవర్లను తీసి వదిన చేతిలో పెట్టింది మానస. రామ్మ లోపల కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు పెద్దన్నయ్య. సరే అని లోపలికి వెళ్ళి కూర్చున్నారు. మానస, చిన్న వదినని చూసొచ్చావా అంది పెద్ద వదిన. చూశాను కానీ వదిన నాతో మాట్లాడలేదు అంది బాధగా. సరేలే గాని ఈ అబ్బాయి ఎవరు అన్నాడు పెద్దన్నయ్య. తను నా భర్త అన్నయ్య అర్జున్ అంది. మనవాళ్ళేనా అన్నాడు అర్జున్ వైపు పరిశీలనగా చూస్తూ. మనవాళ్లే అన్నయ్య అంది. ఏం చేస్తుంటాడు? పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు? కనీసం పెళ్ళికైనా మమ్మల్ని పిలవాలి అనిపించలేదా అన్నాడు. పెళ్ళి అనుకోకుండా జరిగిపోయిందన్నయ్య, పిలవడానికి కుదరలేదు. ఆయన చాలా మంచివారు, నన్ను బాగా చూసుకుంటున్నారు. తనకు సొంత కంపెనీ ఉంది అన్నయ్య అంది. సరే ఇక్కడే ఉండండి అన్నాడు. లేదు, నేను మన ఇంటికి వెళ్తాను అన్నయ్య, అక్కడే ఉంటాను అంది. సరే నీ ఇష్టం అన్నాడు అతను. కొద్దిసేపు అవి ఇవి మాట్లాడుకొని మళ్ళీ ఝాన్సీ దగ్గరకు వచ్చేశారు. వదిన, చిన్నొదిన నాతో మాట్లాడలేదు అంది. మాతో కూడా మాట్లాడడం లేదులే అంది నిష్ఠూరంగా. నీతో ఎందుకు మాట్లాడటం లేదు అంది ఆశ్చర్యంగా. పొలం గొడవలు ఉన్నాయిలే అంది. పొలం కోసం గొడవలు పడడం ఏంటి వదిన అంది మానస. మనకు జీవనాధారం ఆ పొలాలే కదా మానస, అందుకే నాకు అంత కావాలి, నాకు ఇంత కావాలి అని మీ అన్నయ్యలు గొడవలు పడుతున్నారు అంది. అన్నయ్య ఇంకా రాలేదు కదా వదిన అంది. వచ్చే టైం అయ్యిందిలే గాని మీరు తినేసి పడుకోండి అంది ఝాన్సీ. అన్నయ్య వచ్చాకే తిందాం అంది. సరే నీ ఇష్టం అని ఝాన్సీ సైలెంట్ అయిపోయింది. వదిన ఇంటి తాళాలు ఇవ్వు, ఆ ఇంట్లోకి వెళ్తాను అంది. ఆ ఇల్లు ఖాళీగా లేదు మానస అంది. ఏముంది ఆ ఇంట్లో అంది. బియ్యం, రాగులు, జొన్నలు ఇవన్నీ ఉన్నాయి అంది. పర్లేదు వదిన, చూసి వచ్చేస్తాను అంది. సరే అని ఝాన్సీ తాళం చెవి ఇచ్చింది. అర్జున్ రా అంది. ఎక్కడికి అన్నాడు. నా ఇంటికి అంది తాళం చెవి చూపించి. పద అన్నాడు. వినయ్ నువ్వు కూడా రా అంది. ముగ్గురు కలిసి ఆ ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి అడుగు పెట్టగానే మానసకు హాయిగా అనిపించింది. లోపల బస్తాలు వరుసగా పేర్చి ఉన్నాయి. ఇల్లంతా క్లీన్గానే ఉంది. అంటే వదిన రోజు శుభ్రం చేస్తుంది అనుకుంది మనసులో. మానస, ఇంత చిన్న ఇల్లా నువ్వు ఉన్నది అన్నాడు. అవును అంది. అక్క నిజంగా నువ్వు గ్రేట్ అక్క అన్నాడు వినయ్. ఎందుకు అంది ఆశ్చర్యంగా. ఈ ఇంటిని చూస్తుంటే నువ్వు కష్టాలు పడ్డావని నాకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నీకు అన్నీ ఉన్నా ఇప్పటికీ ఈ ఇంటి మీద నీకు ఇష్టం తగ్గలేదు. అందరూ నీలా ఉండలేరక్క, కొంచెం డబ్బు చూడగానే అహంకారం వచ్చేస్తుంది. కానీ నువ్వు నీలాగే ఉన్నావు అన్నాడు.
నీ అభిమానం వినయ్, అందుకే అలా అనిపిస్తున్నాను అంది. అర్జున్, ఇక్కడే అమ్మ, నాన్న, నేను, అన్నయ్యలు అందరం ఉండేవాళ్ళం. నా చిన్నప్పుడు చిన్న ఇల్లే గాని మమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచిన చోటు ఈ ఇల్లు. అమ్మా నాన్న పగలంతా పొలంలో కష్టపడి వచ్చిన రాత్రి మాతో కూర్చొని కబుర్లు చెప్పడం, కథలు చెప్పడం మానలేదు. నాన్న నా కోసం పొలంలో నుండి తెచ్చిన రాగి కంకులు కాల్చి రాగులు వేరు చేసి దాంట్లో చక్కెర కలిపి అన్నయ్యలకు తెలియకుండా దాచి ఇచ్చేవాడు. అన్నయ్యలను ఊరిస్తూ తింటుంటే ఎంత బాగుండేదో. నాన్నలాగే అమ్మ అన్నయ్యలకు ఇచ్చేది. ఒకరిని ఒకరం వెక్కిరించుకుంటూ తినేవాళ్ళం. మా బాల్యం చాలా మధురమైనది అర్జున్. అన్నయ్యలు నన్ను ఎంత ప్రేమగా చూసుకునేవారో అప్పుడు అంది. ఆ రోజులను తలుచుకుంటూ అర్జున్ నవ్వుతూ వింటున్నాడు. మానస అని వినిపించి ముగ్గురు డోర్ వైపు తిరిగి చూశారు. ఎదురుగా మానస చిన్నన్నయ్య. చిన్నన్నయ్య అంది దగ్గరకు వెళ్ళి. కళ్ళల్లో నీళ్లతో మానస తల మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమిరాడు చిన్నన్నయ్య. అన్నయ్య ఎలా ఉన్నావు అంది మానస. ఈ అన్నయ్య మీద కోపం పోవడానికి ఇంతకాలం పట్టిందా అన్నాడు మానస చిన్నన్నయ్య. కోపమా? ఎందుకు కోపం అంది ఆశ్చర్యంగా. నీకు ఇష్టం లేదని తెలిసి కూడా ఆ పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాము కదా అన్నాడు. పర్లేదు అన్నయ్య, దానివల్లేగా నాకు ఇంత మంచి జరిగింది అంది అర్జున్ వైపు చూసి. మీ వదిన చెప్పిందమ్మా నీకు పెళ్ళి అయిపోయిందని, ఎక్కడున్నా నువ్వు ఆనందంగా ఉండాలి అన్నాడు. Thanks అన్నయ్య, తనే అర్జున్ నా భర్త అంది అర్జున్ని పరిచయం చేసి. సరే రండి ఇంటికి వెళ్దాం అన్నాడు. అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. ఝాన్సీ అందరికీ భోజనాలు వడ్డించింది. అందరూ తిన్నారు. అన్నయ్య, నేను అర్జున్ మన ఇంట్లో పడుకుంటాం అంది. అక్కడ బస్తాలున్నాయి కదా అన్నాడు. పర్లేదు అన్నయ్య, నాకు అక్కడ పడుకోవాలని ఉంది అంది. సరే నీ ఇష్టం అన్నాడు. వినయ్ని చిన్నన్నయ్య వాళ్ళ దగ్గరే పడుకోమని చెప్పి మానస అర్జున్ని తీసుకొని తన ఇంటికి వచ్చింది. చాప వేసి దాని మీద కూర్చొని అర్జున్ కూర్చో అంది. ఊ అన్నాడు కూర్చొని. ఏంటి ఏం మాట్లాడడం లేదు, అమాయకుడిలాగా సైలెంట్గా ఉన్నావు అంది. నేను అమాయకుడినేగా అన్నాడు నవ్వుతూ. అర్జున్ కాసేపు నీ ఒళ్ళో పడుకోనా అంది. పడుకో మానస, అడగాల నువ్విలా అన్నాడు మానస తలను ఒళ్ళోకి తీసుకొని. అర్జున్, నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. అమ్మ కానీ లేదా నాన్న కానీ నన్ను ఇలాగే తమ ఒళ్ళో పడుకోబెట్టుకొని కథలు చెప్పేవారు. నేను ఈ ఇంటిని చాలా చాలా మిస్ అయ్యాను అర్జున్. నా జీవితంలో నాకున్న అతి మధురమైన జ్ఞాపకాలు అన్నీ ఈ ఇంట్లోనే ఉన్నాయి అంది. మానస, నీకు అంత నచ్చితే ఇక్కడే ఉండు అన్నాడు. ఇక్కడ మరి నువ్వు అంది. నేను వారానికి ఒకసారి వస్తాను అన్నాడు. కుదరదు, ఒకప్పటి నా ఆనందం ఇది, కానీ ఇప్పుడు నా ఆనందం ప్రాణం అంతా నువ్వే, నిన్ను వదిలి నేను ఉండలేను అంది. నిజం చెప్పు, సుగుణ వచ్చింది, నన్ను ఒంటరిగా వదలడానికి భయపడుతున్నావా అన్నాడు నవ్వుతూ. ఛీ, నా అర్జున్ గురించి నాకు తెలుసు. అసలు నన్ను చేసుకోకముందు సుగుణ అవకాశాన్ని కల్పించిన తన నిగ్రహాన్ని కోల్పోని మనిషి ఇప్పుడు మారుతాడా? అస్సలు మారడు. పైగా నా అర్జున్కి నేనంటే ప్రాణం పిచ్చి కాబట్టి నన్ను వదిలేసి వెళ్ళలేడు. అసలు ఎప్పటికీ వదలడు కూడా అంది. Thank you so much రా అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. అర్జున్, ఎందుకని అన్నయ్యలు నన్ను ఒక్క మాట కూడా అనడం లేదు? ఎందుకని నన్ను ఏమీ ప్రశ్నించడం లేదు అంది మానస. ఏమో నాకెలా తెలుస్తుంది అన్నాడు అర్జున్. అవును కదా, ఉదయం అన్నయ్యను అడుగుతాను అంది మానస. నీకు మీ పెద్దన్న కంటే చిన్నన్న అంటేనే ఎక్కువ ఇష్టం కదా అన్నాడు. అవును, ఎందుకంటే కారణం ఉంది. పెద్దన్నయ్య తన పెళ్ళి కాగానే మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవడం మానేశాడు. కానీ చిన్నన్నయ్య అలా కాదు. మా వదినకు ఒకవైపు భయపడుతున్నా మరొక వైపు నన్ను బాగా చూసుకున్నాడు. నేను చదవడానికి నాకు సహాయం చేశాడు. పెళ్లి విషయంలో మాత్రం వదినను ఒప్పించలేకపోయాడు. అందుకే నేను ఇంట్లోంచి వచ్చేసి అర్జున్ని చేసుకున్నాను అంది అతని బుగ్గలు లాగుతూ. నువ్వు రాబట్టే నా జీవితం ఇంత ఆనందంగా ఉంది అన్నాడు మానస తలను గుండెలకు ఆనించుకొని. మానస, నీ మాటలు విన్న తర్వాత నాకు ఏమనిపిస్తుందో తెలుసా? అసలు నీ జీవితంలో కష్టాలే లేకుండా నేను ముందే ఎందుకు నీ జీవితంలోకి రాలేదా అని. నా మానస తల్లిదండ్రిని కోల్పోయి ఎన్ని కష్టాలు పడిందో అన్నాడు తల మీద ముద్దు పెట్టుకొని. మానస మౌనంగా ఉండిపోయింది. మానస, నీకెంతో ఇష్టమైన ఈ ఇంట్లో నీకు మరిన్ని అనుభూతులు అందివ్వనా అన్నాడు చిలిపిగా. మానస సిగ్గుతో నిదానంగా అర్జున్ పెదాలను అందుకుంది. ఆ రాత్రికి వాళ్ళ జీవితంలో మరో మొదటి రాత్రి అయ్యింది. 2 రోజుల తర్వాత అర్జున్ మానసలు తిరుగు ప్రయాణం అయ్యారు. మానస చిన్నన్నయ్య తమ పొలాల్లో పండిన వాటిని పంపాడు. ఇంటికి వచ్చేశారు. హాలంతా చిందరవందరగా ఉంది. అది చూడగానే మానసకు కోపం వచ్చేసింది. పల్లి పల్లి అంది కోపంగా. పల్లి రాలేదు. సుగుణ అంది. సుగుణ నిదానంగా నడుచుకుంటూ వచ్చి కూర్చుంది. సుగుణ, పల్లి ఎక్కడా అంది. పల్లి లేడు, వెళ్ళిపోయాడు అంది. వెళ్ళిపోయాడా? ఎక్కడికి అంది ఆశ్చర్యంగా. ఎక్కడికో తెలియదు కానీ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అంది. ఎప్పుడు వెళ్ళాడు అంది మానస. అర్జున్ వైపు చూసింది. అర్జున్ ఏమీ అర్థం కానట్టు చూస్తున్నాడు. మొన్ననే వెళ్ళిపోయాడు అంది సుగుణ. ఎందుకు వెళ్ళాడు అంది. నాకు తెలీదు, మొన్న జ్యూస్ అడిగాను, ఇచ్చాడు. బాలేకపోతే అరిచాను, అంతే వెళ్ళిపోయాడు అంది. ఏంటి జ్యూస్ బాలేదు అన్నందుకే వెళ్ళిపోయాడా అంది కోపంగా. అవును అంది సుగుణ మొహం పక్కకు తిప్పుకొని. అర్జున్ వైపు చూసింది మానస కోపంగా. మానస, పల్లి ఎక్కడున్నాడో నేను కనుక్కుంటాను పద అన్నాడు అర్జున్. మానస ఏం మాట్లాడకుండా రూంలోకి వచ్చేసింది. అర్జున్ వెనకే వచ్చాడు. మానస, అనవసరంగా కోపం తెచ్చుకోకు, ఏం జరిగిందో నిదానంగా కనుక్కుందాం. పల్లి ఎక్కడున్నా నేను తీసుకొస్తాను సరేనా అన్నాడు అర్జున్. నాకు సుగుణ పద్ధతి నచ్చలేదు. ఇందులో సుగుణ తప్పు ఉందని తెలిస్తే మాత్రం ఊరుకోను, బయటకు పంపిస్తాను అంది మానస కోపంగా. మానస తన కడుపుతో ఉంది, ఈ టైంలో తనని బాధ పెట్టడం బాగుండదు అన్నాడు అర్జున్. ప్లీజ్, తనని బాధ పెట్టడం బాగుండదు అంటే నన్ను బాధ పెట్టడం బాగుంటుందా?
పల్లి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అంటే ఆలోచించు, ఈ సుగుణ ఎంత రాద్ధాంతం చేసి ఉంటుందో. సుగుణ ఇక్కడ ఉన్నప్పుడు కూడా పల్లి చాలా భయపడేవాడు. అలాంటి వాడిని ఇంట్లోంచి పంపేసింది. అయినా నీకు కోపం రావడం లేదు. కనీసం పల్లి గురించి బాధపడడం లేదు. నీకు పల్లి కంటే సుగుణే ఎక్కువైందా అర్జున్ అంది. మానస ప్లీజ్ అన్నాడు అర్జున్. ఇంకేం చెప్పకు, వెళ్ళి పల్లి ఎక్కడ ఉన్నాడో చూడుపో అంది. సరే నువ్వు ఇలా కోపం తెచ్చుకోకు, నేను వెళ్ళి పల్లిని తీసుకొస్తాను అని బయటకు వెళ్ళిపోయాడు. మానస కూడా రూమ్లో నుండి బయటకు వచ్చి నేరుగా వెజిటేబుల్ షెడ్డులోకి వచ్చేసింది. మానసమ్మ బాగున్నారా అన్నాడు మాలి. బాగున్నాం, కానీ పల్లి ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా? ఇంట్లో ఏం జరిగింది అంది. ఏం జరిగిందో తెలియదు కానీ అమ్మ, పల్లిని సుగుణమ్మ జగదీశారు కొట్టారని మాత్రం తెలుసమ్మా. వాళ్ళు కొట్టడం నా కళ్ళతో నేను చూశాను. పాపం పల్లి ఎంత నరకం అనుభవించాడో, కాళ్ళు చేతులు కట్టేసి మరీ కొట్టారమ్మా అన్నాడు. ఆ మాట వినగానే మానసకు విపరీతమైన కోపం వచ్చేసింది. అమ్మా నువ్వు వెళ్ళి ఇప్పుడు ఈ విషయం వాళ్ళని అడగకమ్మా, నేను చూశాను అని తెలిస్తే నన్ను కూడా కొడతారేమో అన్నాడు భయంగా. నిన్ను కొట్టడానికి నీకు జీతం ఇస్తున్నది వాళ్ళ నేనా, అలా భయపడతావేంటి అంది. అతను సైలెంట్గా ఉండిపోయాడు. మానస అక్కడి నుండి నేరుగా హాల్లోకి వచ్చి కూర్చుంది. సుగుణ కూడా అక్కడే ఉంది. సుగుణ, పల్లి జ్యూస్ బాగా చేయకపోతే నువ్వు వెళ్ళి ఎందుకు చేసుకోలేదు అంది. నాకు ఓపిక లేదు అంది కేర్లెస్గా. జ్యూస్ చేసుకొని తాగడానికి ఓపిక లేదు కానీ పల్లిని కొట్టడానికి ఓపిక ఉందా అంది కొంచెం కటువుగా మానస. ఏంటి అంది సుగుణ కొంచెం భయంగా. పల్లిని ఎందుకు కొట్టారు అంది సూటిగా సుగుణ వైపు చూస్తూ. ఎవరు కొట్టారు అంది తల పక్కకు తిప్పుకొని. ఇంట్లో దొంగలు పడ్డారు కదా, ఆ దొంగలు కొట్టారు అంది కోపంగా. మానస, దొంగలతో మాకేం సంబంధం అంది సుగుణ. జగదీష్ ఎక్కడా, మేం వచ్చినప్పటి నుండి కనిపించడం లేదు అంది. ఆయన ఊరెళ్లారు అంది. నిన్ను ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళాడు అంది. రాత్రికి వచ్చేస్తాను అన్నాడు అంది. హా సరే రానివ్వు మీ ఆయన్ని, మాట్లాడదాం అనేసి రూమ్లోకి వచ్చేసింది. సాయంత్రం చీకటి పడ్డాక అర్జున్ వచ్చాడు. అర్జున్, పల్లి ఎక్కడా అంది మానస. పల్లి రేపు వస్తాడు అనేసి సైలెంట్ అయిపోయాడు. ఆ తర్వాత మానస ఎంత మాట్లాడించినా అతను మాట్లాడలేదు. రాత్రి మానస పడుకునేసింది. అర్జున్ మేలుకొనే ఉన్నాడు. అతను ఏదో ఆలోచిస్తున్నాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత మానసకు మెలకువ వచ్చి లేచింది. అర్జున్ కూర్చొని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. అర్జున్ ఇంకా పడుకోలేదా అంది. లేదు అన్నాడు. ఏమైంది అర్జున్ అంది అర్జున్ దగ్గరగా జరిగి. ఏం లేదు అన్నాడు. ఏం లేకపోతే ఇలా నిద్రపోకుండా ఎందుకు కూర్చున్నావు, నాతో చెప్పవా అంది. మానస, చెప్పాక నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని భయంగా ఉంది అన్నాడు. ఏంటది అర్జున్ అంది. పల్లి ఇక పనిలోకి రాను అన్నాడు. మానస, పల్లి చెయ్యి విరిగిపోయింది అన్నాడు. అర్జున్ ఏమంటున్నావు, చెయ్యి విరగడం ఏంటి అంది భయంగా.
అర్జున్ మానసను లేపి దగ్గరగా తీసుకున్నాడు. మానస, పల్లిని సుగుణ జగదీష్ కొట్టారంట. అప్పుడు పల్లి మోచేతికి దెబ్బ బాగా తగిలింది. డాక్టర్ అక్కడ ఎముక విరిగిందని చెప్పాడంట. పాపం పల్లి ఎంత బాధపడుతున్నాడో అన్నాడు. మానసకు కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. పల్లిని కొట్టారని నాకు తెలిసింది గాని చెయ్యి పనిచేయడం లేదని తెలీదు అర్జున్ అంది. ఎవరు చెప్పారు అన్నాడు మానస కళ్ళు తుడిచి. మన మాలి చెప్పాడు, తము చూశాడంట. వీళ్లకు భయపడి లోపలికి రాకుండా ఉండిపోయాడు. వీళ్ళేం మనుషులు అర్జున్, ఒక మనిషిని అంతలా హింసిస్తారా? రేపు ఇంట్లో ఎవరూ లేకపోతే నన్ను కూడా ఇలాగే చేసినా ఆశ్చర్యం లేదు అంది. మానస అలా అనకు, ఏం కాదులే అన్నాడు. అసలు పల్లిని అంతలా కొట్టాల్సిన అవసరం ఏముంది అర్జున్? కేవలం జ్యూస్ కోసం కొట్టారంటే నేను నమ్మను అంది. నేను కూడా నమ్మడం లేదు మానస, కానీ విషయం ఏంటి పల్లి కూడా చెప్పడం లేదు. తను చాలా భయపడిపోయాడు అన్నాడు అర్జున్. అర్జున్, నీకు కోపం వచ్చినా సరే రేపు ఉదయాన్నే సుగుణ వాళ్లను ఇంట్లోంచి పంపించేస్తాను అంది మానస. వద్దు మానస, అలాంటి పని చెయ్యకు, కడుపుతో ఉన్న ఆడదాన్ని బాధ పెట్టకూడదు అన్నాడు. ఇదే మాట చెప్పి నన్ను ఎంతకాలం సైలెంట్గా ఉండమంటావు? పల్లిలాగా నేను కూడా చెయ్యి పోగొట్టుకునే వరకా లేక ప్రాణాలు పోగొట్టుకునే వరకా అంది మానస అని టక్కున మానస నోటిని మూసేశాడు అర్జున్. మానస కూడా సైలెంట్గా ఉండిపోయింది. కానీ మనసులో మాత్రం అనుకుంది రేపు సుగుణ జగదీష్లను పంపేయాలని. తెల్లారింది. మానస వినయ్కి కాల్ చేసి ఇంటికి ఆఫీస్కి దూరంగా ఒక చిన్న ఇల్లు చూడమంది. సాయంత్రంలోపు నాకు తెలియాలి వినయ్ అంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.